హాయ్ ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఏమండి, ఒక అతను ఇక ఫ్రాడ్ లాగా అందరినీ కంపెనీని మోసం చేసి ఇక ఆస్తిని అంతే కదా హోటల్స్ని అంతా తన హ్యాండ్ ఓవర్లో చేసుకుంటున్నారట. మీరు రుద్ర కంపెనీకి ఎండి కదా, కాస్త జాగ్రత్త పడండి అని చెప్పేసి ఈ విధంగా అక్షర దినేష్ గురించి చెప్తూ ఉంటుంది. సరే అక్షర, సరే అండి నేను అతని ఫోటో పంపిస్తానని చెప్పేసి ఇక వెంటనే దినేష్ ఫోటో అరవింద్ ఫోన్కు పంపిస్తాడు. ఒక్కసారిగా అరవింద్ ఆ ఫోటో చూసి షాక్ అయిపోతాడు. అంటే వీడు నన్ను ఫ్రాడ్ చేశాడా, ఇక ఈ అరవింద్ని ఫ్రాడ్ చేస్తాడని చెప్పేసి వెంటనే దినేష్ రూమ్లోకి వెళ్తూ ఉంటాడు. కోపంతో ఒరే అని చెప్పేసి ఈ విధంగా అరుస్తూ ఉండగా, ఏంటి అరవిందా ఎందుకలా కోపంగా వస్తున్నావు అని చెప్పేసి దినేష్ అడుగుతుండగా, నీ గతం మొత్తం బయటపడ్డదా అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, ఓ తెలిసిపోయిందా ఏంటి, అయితే ఇప్పుడు ఏం చేస్తావు, అయినా నీతో గొడవపడడం కాదురా, నా ఆస్తి పత్రాలు నాకిచ్చేయి. ఓ దాని గురించా, ఆస్తి పత్రాలు ఎక్కడా ఉన్నాయి, ఆల్రెడీ నాకు హ్యాండ్ ఓవర్ అయిపోయాయి కదా, అయినా నిన్ను వదిలిపెట్టనురా, ఎలాగైనా ఆస్తి పత్రాలు నాకు ఇచ్చేయి. అయినా నువ్వు సంతకం పెట్టావు కదా, ఇప్పుడు ఆస్తి మొత్తం నాదే, ఎందుకంటే నాకు కావలసినంత రాసుకున్నాను, ఆస్తి మొత్తం నా పేరు మీద వస్తావని చెప్పేసి ఈ విధంగా అరవింద్ని అంటుండగా అరవింద్ వెంటనే దినేష్ మేడ పట్టుకొని గట్టిగా ఒత్తుతూ ఉంటాడు. అలా నేలకు ఒత్తుతుండగా నీలాంబరి, రేష్మి, శృతి షాకే చూస్తూ ఉంటారు. అరవింద్ నన్ను చంపితే నీ ఆస్తి వస్తుందా ఏంటి అని చెప్పేసి అంటుండగా, నీలాంటి ఫ్రాడ్ బ్రతకని అవసరం లేదురా అని చెప్పేసి అంటుండగా, నన్ను చంపితే నీ చేతికి డబ్బులు రావులే అని చెప్పేసి ఈ విధంగా బెదిరిస్తూ ఉంటాడు. అయినా ఇంత జనాలను మోసం చేసి నువ్వు మూట కట్టుకునేదేంట్రా, ఇంతమందిని మోసం చేస్తున్నా అని చెప్పేసి అరవింద్ అంటుండగా, నేను చేసే ప్రతి ఒక్క జాబ్ వెనకాల నా వెనకాల పెద్ద పెద్ద చేయిలే ఉన్నాయి, నేను అలా వెళ్ళి ఇలా బయటకు వస్తాను, అయినా నా కంపెనీ వచ్చి నన్నెందుకు ఫ్రాడ్ చేసి ఇక ఇలా ఎందుకు చేసావురా, ఎందుకా నీ మీద పగతో, నా మీద పగనా? అవును మినిస్టర్ రాజు మా అన్నయ్యే, మా అన్నయ్యని చంపావు కాబట్టే నేను ఇలా చేశాను. అయినా రుద్రలాగా మాట్లాడి రుద్ర ఇప్పుడు ఇదంతా చేసింది నేనే, నేనే రుద్రలాగా మాట్లాడి ఇదంతా చేశాను అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటాడు. నిన్ను వదిలిపెట్టండ్రా అని చెప్పేసి బెదిరిస్తూ ఉంటాడు. నా నీ ఆస్తి కావాలనుకో, ఇక నన్ను ఏదో ఒకటి చేస్తే నీ ఆస్తి వస్తుందా చెప్పు, అంతే కదా అని చెప్పేసి విధంగా దినేష్ అరవింద్ను బెదిరిస్తూ ఉంటాడు. ఒరేయ్ నీకు ఒకటే చెప్తున్నాను, మీ అన్నయ్య చంపింది మేం కాదురా, నా పగ పోవాలంటే కాస్త టైం పడుతుంది, నీ ఆస్తి రావాలంటే అరే ఇంట్లో వాళ్ళకు తెలియకుండా ఇలా చేశాన్రా, నా ఆస్తి పేపర్ నాకు ఇచ్చేవు, అదే అదే నాకు కావాల్సింది, నా కోపం తగ్గిన తర్వాత అప్పుడు వారం గడువులో చూద్దాంలే అని చెప్పేసి విధంగా అంటూ ఇక అరవింద్ అక్కడి నుంచి సైలెంట్గా వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత అక్షర ఏమండి భోజనం చేస్తున్నా అండి. వద్దక్షర, ఆకలిగా లేదు రాండి అని చెప్పేసి అంటుండగా వద్దని చెప్పేసి వెళ్ళి పడుకుంటాడు. అక్షర అప్పటికే అనుమానం పడుతూ ఉంటుంది. ఈ లోపు అక్షరకు దగ్గొస్తుంటుంది. మేల్కో వస్తుంది. లేచి చూసరికి పక్కన అరవింద్ ఉండడు. ఏంటండి ఇక్కడ నిలబడ్డారు? ఏం లేదు అక్షర, కలుస్తా అలసటగా ఉంది. అలసటకుంటే పడుకోలే కదా అని చెప్పేసి అక్షర అంటుంది. పద అక్షర అని చెప్పేసి పడుకుంటారు. ఈలోపు చిన్ని ఇక హాల్లో కూర్చొని బుజ్జమ్మ అప్పు పాపనెత్తుకొని ఉంటుంది కదా, లక్కీ లక్కీ అని చెప్పేసి పిలుస్తుండగా ఏంటి లక్కీ అని పిలుస్తుందని చెప్పేసి బుజ్జమ్మ అంటుంది. అంటే లక్ష్మికి లక్కీ అని పేరు పెట్టాను. సరేలే ఇక నువ్వు పిలిచిన పిలుపు ఆ పాప పెద్దయ్యాక వింటుంది కానీ హోంవర్క్ చెయ్యి అని చెప్పేసి బుజ్జమ్మ అంటుంది. హోంవర్క్ చేస్తుండగా డౌట్ వస్తుంది. అప్పుడు అరవింద్ ఇక ఎలాగైనా ఆస్తి పేపర్లు దినేష్ దగ్గర నుంచి తీసుకోవాలని చెప్పేసి ఆలోచిస్తుండగా ఈ విధంగా ఆలోచించుకుంటూ హాల్లోకి వస్తారు. నాన్న ఒక డౌట్ ఉంది చెప్పవా అని చెప్పేసి చాలా చిన్ని విసిగిస్తూ ఉండగా అప్పుడు వెంటనే బుజ్జి కోపంతో ఒక్కసారిగా అరవింద్ ఇక గట్టిగా అరుస్తాడు. అందరూ షాకే చూస్తుంటారు. అదే సమయానికి అక్షర కూడా వస్తుంది. ఏంటండి ఎప్పుడు పిల్లల మీద అరవని మీరు ఇలా ఎందుకు అరిచారు అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా జోక అక్షర అని చెప్పేసి నవ్వుతూ ఉంటాడు. ఏంటి జోకా అంటే చిన్ని బుజ్జి మీద ఎప్పుడూ అరవలేదు కదా, ఇలా అరుస్తే వీళ్ళు ఎలా రియాక్ట్ అవుతారని చెప్పేసి అరుస్తున్నాను అని చెప్పేసి ఈ విధంగా కవర్ చేస్తూ ఉంటారు. చిన్ని డౌటే కదా, సరే నేను క్లియర్ చేస్తానని చెప్పేసి డౌట్ క్లియర్ చేస్తారు. ఏంట్రా ఒక్కసారిగా భయపడ్డాం కదా అంటే జోకమ్మ లేదు బావగారు నేను కూడా చాలా భయపడ్డాను చెప్పేసి అప్పు అంటుంది. సరే అక్షర నేను ఆఫీస్కి వెళ్తున్నాను చెప్పేసి ఆఫీస్కి వెళ్తూ బాధపడుతూ ఉండగా బుజ్జమ్మ మాటలు రాజ్యానికి ఇచ్చింది జ్ఞాపకం చేసుకుంటూ అరవింద్ బయటికి వెళ్ళిపోతూ ఉంటాడు. అక్షరకు ఆపటికే అనుమానం వస్తుంది. లేదు ఏదో జరుగుతుంది, ఆఫీస్కి వెళ్ళి తెలుసుకోవాలని చెప్పేసి విధంగా అనుకుంటూ ఉంటాడు. ఈలోపు ఇక దినేష్ వాళ్ళు గ్రూప్ మొత్తం కూర్చొని ఆలోచిస్తుంటారు. అయినా ఇదంతా అక్షర వాళ్ళకు చెప్పాను అనుకుంటావని చెప్పేసి శృతి అంటుండగా చెప్పడు, చెప్తే ఇక్కడ ఆస్తి పేపర్లు వస్తాయని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు. మరోవైపేమో అరవింద్ ఆఫీస్ దగ్గరికి వస్తాడు. పులిలా ఉన్నాడు, పిల్లిలాగా నేను తయారు చేస్తాను కదా. ఏంటి దినేష్ ఒక్కటే చెప్తున్నాను, ఆస్తి పేపర్లు నాకు ఇచ్చేయి. అయినా చెప్పాను కదా నన్ను చంపితే నీ ఆస్తి పేపర్లు రావని, ఎలాగైనా నీ ఆస్తి పేపర్లు రావాలనుకో ఇక నువ్వు కాస్త టైం పట్టాలి, నా కడుపు మంట చల్లని తర్వాత నీ ఆస్తి పేపర్లు నీకు ఇచ్చేస్తాను అని చెప్పేసి దినేష్ బెదిరిస్తూ ఉంటాడు. ఒరే అని చెప్పేసి అంటుండగా చెప్పాను కదా నన్ను చంపితే ఇంకొక వారం ఎక్కువ పెరుగుతుంది, నీ ఇష్టం అని చెప్పేసి ఈ విధంగా బెదిరిస్తూ ఉంటాడు. ఈలోపు అరవింద్ ఏం చేయలేని పరిస్థితిలో క్యాబిన్లోకి వెళ్ళిపోతాడు.
ఏంటండి పులిలా ఉండాల్సిన అతన్ని పిల్లిలాగా చేశారు. పిల్లిలా కాదు పిల్లిలాగా చేస్తాను, ఇక్కడ నుంచి ఆడుకోపోయేది ఇదే కదా అని చెప్పేసి దినేష్ వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఈలోపు లోపలికెళ్ళి టెన్షన్ పడుతుండగా అక్షర వస్తుంది. అక్షర అరవింద్ను గమనిస్తుండగా ఏంటి అక్షర ఇక్కడికి వచ్చాం అని చెప్పేసి అరవింద్ అడుగుతుండగా, ఏంటండి ఇక లంచ్ బాక్స్ మర్చిపోయారు కదా దానికోసం వచ్చాను. ఓ అవునా, సరే ఇచ్చేసి వెళ్ళు. లేదండి ఇంకో విషయం కూడా చెప్పాలి. ఏంటా విషయం? ఎందుకు అంత బాధతో నైట్ నుంచెలి ఇక మీరు ఇరిటేట్ పడుతూ కోపంగా టెన్షన్గా ఎందుకు పడుతున్నారు, నిజం చెప్పాలి అని చెప్పేసి అంటుండగా, అదేం లేదు, మీరు చెప్తారా నేను తెలుసుకోవానా? అదేం లేదు అక్షర, లేదు నేను ఖచ్చితంగా తెలుసుకుంటాను అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది. ఏం లేదు, ఎవరో దినేష్ అతను ఈ ఆఫీస్లో వర్క్ చేస్తుందని చెప్పావు కదా, అతనితో మాట్లాడతానని చెప్పేసి కాబిన్ బ్యాట్ నుంచి వస్తూ ఉంటుంది. ఈలోపు ఇక అక్షర దినేష్ని చూసి షాక్ అయిపోతుంది. ఇక వీడా వీడిక్కడ అని చెప్పేసి అంటుండగా ఇక అరవింద్ సైలెంట్గా ఉంటాడు. హం, ఇక భార్యను తీసుకొని వచ్చావా, అయినా ఆస్తి పేపర్ నా చేతిలో ఉన్నాయని అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు దినేష్. ఏంటండి ఆల్రెడీ వీడు పెద్ద ఫ్రాడ్, ప్రతి ఒక్కరిని మోసం చేసి వీని పేరు మీద ఆస్తి పేపర్లు రాంచుకుంటాడని చెప్పేసి మీకు ఆల్రెడీ నేను వీని ఫోటో కూడా పెట్టాను కదా, మీరు వీడిని నమ్మి ఆఫీస్లో చేరించుకోవడం ఏంటని చెప్పేసి ఇక అక్షర అరవింద్తో అంటుండగా, ఆల్రెడీ ఆఫీస్లో కాదు, ఆల్రెడీ మీ ఆస్తి మొత్తం నా చేతిలో ఉందని చెప్పేసి దినేష్ మాటలు విని ఒక్కసారిగా అక్షర షాక్ అయిపోతుంది. ఇక ఏంటండి ఆల్రెడీ నీకు పంపాను కదా ఫోటో, నువ్వు పంపేసరికి ఆల్రెడీ ఆస్తి మొత్తం వాడి చేతిలోకి వెళ్ళింది అక్షర అని చెప్పేసి ఆ మాట విని అక్షర షాక్ అయిపోతుంది. ఇక రెగ్యులర్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకున్న ప్రతి ఒక్కరూ చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. అప్పుడు thank you for watching. Please subscribe.